హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు వచ్చేసరికి నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు స్టిచ్చింగ్ చేయడానికి కోసం. సో ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను. ఎన్నిసార్లు తీసినా బ్లౌజ్ కొలతలు చాలామందికి రావు కదా, కొత్త వారికి గట్ట పనికి వస్తుందని నేనైతే తీస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసరికి దీనిది లైనింగు, ఇది బ్లౌజ్ ముక్క అయితే ఇది వచ్చిందన్నమాట. సో ఇప్పుడు ఇదైతే కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను చూడండి. సో పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ బ్లౌజ్ వచ్చేసరికి చెస్ట్ వచ్చేసరికి ముప్పై ఆరున్నర ఉన్నది, ఇక నడుము లూజ్ వచ్చేసరికి ముప్పై ఉన్నది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూడండి, ముప్పై ఆరున్నర ఉన్నది కదా, దీన్ని నాలుగు భాగాలు చేస్తున్నాను. తొమ్మిది వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి నడుము లూజు ముప్పై వచ్చింది కదా, ఈ నడుము లూజు వచ్చేసరికి కిందకి ఎంత ఉన్నది, ఎనిమిది ఎనిమిది ఉన్నది. ఇప్పుడు దీని లూజు పొడుగు పొడుగు వచ్చేసరికి పద్నాలుగున్నర పెట్టాను, అంటే ఆవిడ నా సైజు మాట. సో పొడుగు అయితే పద్నాలుగున్నర సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇది ముప్పై ఆరుకి నాలుగు భాగాలు చేశాను కదా, తొమ్మిది వచ్చింది చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పద్నాలుగు ఇంటూ ముప్పై ఆరున్నర వచ్చింది. పొడుగు పద్నాలుగున్నర తీసుకున్నాము, వెడల్పు వచ్చేసరికి తొమ్మిది తీసుకున్నాం కదా, దీని మీద ఒక రెండు ఇంచీలు ఎక్స్ట్రా పెట్టుకోండి సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఓన్లీ కొలతలతోనే ఫ్రెండ్స్ చూడండి, జస్ట్ కొలతలతోనే చెప్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి రెండు తీసుకోండి భుజము, మెడ దగ్గర రెండు, భుజం వచ్చి మూడు పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆరు పెట్టుకోండి. ఇంకా ఎక్కువ లాగుంటే ఆరున్నర పెట్టుకుని చాలు, మినిమం ఉన్న వాళ్ళందరికీ ఐదున్నర లేక ఆరు అంతే, ఎక్కువ అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసరికి వన్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ ఇలాగా తీసుకోండి. ఈ ఆరున్నర పెట్టుకున్నాం కదా, ఆరు పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ గీతకిస్తే సైడ్కి సరిపోతుంది వాళ్ళకి కరెక్ట్గా. ఇది వచ్చి మెజర్మెంట్తో నేను కొలుస్తున్నాను అంతే. వెనక్కి ఐదు పెడుతున్నాను ఖర్చుతో, పైన రెండున్నర రెండు పెట్టాం కదా, కిందన రెండున్నర పెట్టుకోవాలి. దీనికి పైపింగ్ వేస్తాను.
జస్ట్ రౌండ్ అంతే. ఇది ఫ్రెండ్స్ చూసారా అంత ఈజీగా ఉందా? జస్ట్ ఇక్కడ నుంచి ఇలాగ జస్ట్ మనం కుట్టినప్పుడు ఇక్కడ నుంచి ఇలాగ వస్తుంది అంతే, జస్ట్ కుట్టినప్పుడు అంతే. ఇది మనకి ఇక్కడ ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఇది ఇందులోకి పోతుంది, ఇక వచ్చి వచ్చేసరికి ఉంటుంది అదనమాట. ఓకేనా? ఇలాగా కట్ చేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి చివరికి హ్యాండ్స్ తీసుకున్నాము. హ్యాండ్స్ వచ్చేసరికి బొట్టు చేతి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి తొమ్మిదిన్నర పెట్టుకుంటున్నాను పొడుగు, హ్యాండ్స్ పొడుగు. ఎవరికైనా ఇగోండి ఇక్కడికి వస్తుంది అన్నమాట, ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు పెట్టుకోండి. హ్యాండ్స్ కటింగ్ చెప్తున్నాను. ఇది ఇలా పెట్టుకోండి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటి పావు పెట్టుకోండి. ఈ ఒకటి పావు నుంచి ఇలా క్రాస్ తీయండి. ఇది హ్యాండ్. మనకి ఎంత చిన్న హ్యాండ్ కావాలన్నా ఇంత వచ్చినా ఇలా వస్తుంది, సేమ్ ఇదే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు పెట్టుకోండి బాక్స్ లాగా. ఈ పైకి కూడా మూడే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోండి. ఇలా మూడు పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పావు ఉంచుకొని ఇక్కడ నుంచి ఇందులో నుంచి ఇందులోకి తీయాలి. ఇలాగా ఇందులో కలపండి. ఓకేనా? వచ్చిందా? ఇది వచ్చేసరికి కుర్చీలు వస్తాయి ఇక్కడ. ఇదంతా కలిసిపోద్ది, ఇక్కడ వరకు వస్తుంది మనకి. కుర్చీలు పెట్టుకుంటాం. ఇది హ్యాండ్, బుట్ట హ్యాండ్కి. ఓకేనా ఫ్రెండ్స్? కావస్తే ఇక్కడ అతుక్కోవాలి చిన్న ముక్కలు అంతే. ఇది బుట్ట హ్యాండ్స్ అన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ కట్స్ పెడదాం. ఈ ఫ్రంట్ వచ్చేసరికి కొంచెం డౌన్ తీసాను నేను. సో ఈ ఫ్రంట్ వచ్చేసరికి చూడండి, ఇక్కడ నేను కుర్చీ అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్ వచ్చిందా? నేను వీడియోలో కనిపిస్తుందా? సో చూడండి, ఇలా పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు నైట్ అయిందన్నమాట. బ్లౌజ్ కుట్టాను, పదకొండున్నర అయిపోయింది. బ్లౌజ్ కుట్టాను ఒకటి పిల్లలు పడుకున్న తర్వాత. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా బ్లౌజులు కట్ చేస్తున్నాను. పండగ కదా ఫ్రెండ్స్, అందుకోసం ఉండిపోయే బట్టలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇలాగా అంచనాకి తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇది మనకి కొల బ్లౌజ్ కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి పద్నాలుగున్నర ఉన్నది కదా, ఈ పద్నాలుగున్నరలోని రెండున్నరకి తీసేయండి. ఇక్కడికి ఈ భుజం స్ట్రైట్గా ఇలా పెట్టుకోండి, సరిపోతుంది. మనకి ఇక్కడ నుంచి ఇక్కడ కూడా రెండున్నరకి అంచనాకి ఇలా పెట్టుకోండి క్రాస్గా. జస్ట్ నేను క్రాస్గా చెప్పాను అంతే. ఇక్కడ పెట్టుకున్నాను, రెండున్నర తీసాను. ఇందులో పోతే ఎంత వస్తుంది? గుడ్, రెండున్నర తీసాను, అక్కడికి వచ్చింది కదా. ఇంకా పన్నెండు ఉంది, ఇక్కడికి పన్నెండు ఉన్నది. ఇప్పుడు వచ్చేసరికి మనకి మెడ ఈ రౌండ్ అనేది రెండు సమానంగా పెట్టుకొని చూసుకున్న తర్వాత ఇది ఉన్నది కదా, ఐదున్నర పెట్టుకోండి. ఐదున్నర ఆరుని పెట్టుకోవచ్చు, ఐదున్నర సరిపోతుంది. ఇలా గీసుకోవాలి, అంటే మనం ఈ గీతలో గీయాలి. ఇక్కడ రౌండ్ పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇలాగ రౌండ్ పెట్టుకున్నాం. ఇంకా పైకి అనిపించింది అనుకోండి, ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచి కిందకి, అంటే ఆరు, ఇక్కడ నుంచి ఆరు పెట్టుకున్నాం, ఓకేనా? ఆరు పెట్టుకున్నాం అన్నమాట ఇక్కడ నుంచి. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? నా వాయిస్ వస్తుందా? సో ఇక్కడ నుంచి ఆరు పెట్టుకుని ఇక్కడ నుంచి నాలుగు ఉక్సులు కాడికి, అసలుకి మనకి ఎక్కడ వచ్చింది ఇప్పుడు ఇది పన్నెండుకి వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఉక్సులు కాడికంటే నాలుగు కాడికి పెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ నుంచి ఇందులోని ఇలా తీయండి, ఓకేనా? ఇక్కడికి వచ్చింది కదా. ఇప్పుడు ఈ చివరికి వచ్చేసరికి దీని స్ట్రైట్గా అవుతుంది, ఆరున్నర, దీని స్ట్రైట్గా రావాలి ఎప్పుడైనా ఇలాగా. ఇది ఫ్రెండ్స్ వచ్చిందా? ఇది ఫ్రంట్ వైపు అన్నమాట. ఇక్కడ చంక భాగం లోతు తీసుకుని ఇలా ఇలాగా ఇలా గీసుకోవాలి అదనమాట. ఓకే, ఇది ఇప్పుడు కటింగ్ చేసుకుందాం.
ఎప్పుడు మార్కింగ్ కనిపించాలి, మార్కింగ్ మీద కట్ చేసుకోవాలి. మార్కింగ్ మీద పైకి కట్ చేయకూడదు, కరెక్ట్ మార్కింగ్ మీద కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట. ఇది బ్యాక్ ఫ్రంట్ వచ్చింది కదా. హ్యాండ్స్ హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాము. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇంకొకటి ఉంటుంది క్రాస్ పట్టి. ఈ క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకోవాలి చెప్తాను. ఇప్పుడు ఈ క్రాస్ పట్టి వచ్చేసరికి మీకు ఈజీగా చెప్పాను కదా, మీకు అర్థమైందా లేదా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం అక్కడ రెండున్నర వదిలాము కదా, ఈ రెండున్నర బేస్ చేసుకొని మూడున్నర పెట్టుకోండి. ఇక్కడ ఈ మధ్యలో వచ్చేసరికి మూడు పెట్టుకోండి. ఈ మూడు నుంచి మూడున్నరకి ఇలా క్రాస్ తీయండి. సో ఇప్పుడు ఫ్రంట్ తీసుకొని ఈ ఫ్రంట్ వైపు ఉన్నది కదా, ఇక్కడి నుంచి ఇలా కొలుచుకోండి. పన్నెండు వచ్చింది కదా, ఇందులో రెండు తీసి పన్నెండు పావు వచ్చింది, పదిని పావులో పెట్టుకోండి సరిపోతుంది. ఈ చివరకు కూడా మూడు పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్ కొట్టుకొని ఇది సరిపోతుంది. మనం ఇది కుట్టి తిరగేసిన తర్వాత చూసుకొని కుట్టుకోవాలన్నమాట. ఫ్రంట్ ఇది ఇలా వచ్చింది కదా. సో ఈ మధ్యలోని ఫ్రంట్ వైపు మనకి రెండున్నరకు పెట్టుకొని ఇక్కడ రెండు పెట్టుకొని ఈ రెండింటి మధ్యలో పెట్టుకొని పైకి రెండున్నర పెట్టుకోండి. ఈ రెండున్నర నుంచి ఇలా తీయండి. ఇక్కడ కూడా రెండు పెట్టుకొని ఈ మధ్యలో నుంచి రెండున్నరకి పెట్టుకొని ఇక్కడ ఇలాగా క్రాస్గా కుట్టండి.
దీని ఎదురుగా ఇలాగా కుట్టుకోవాలి. చంక భాగం వచ్చేసరికి ఇది కుట్టి ఇది కుట్టిన తర్వాత ఇది చూసుకొని కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వస్తుంది, ఇలా వస్తుంది. ఇది కుట్టేస్తాం కదా, ఇది తక్కువ వస్తుంది అన్నమాట. సో అన్నమాట ఈ రెండింటికి ఎంత గ్యాప్ ఉందో ఒకటిన్నర, దీనికి ఒకటిన్నర గ్యాప్ ఉండాలి. ఇలాగే తీసుకోండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ఓకేనా, నచ్చితే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. ఇది అయిపోయింది, ఇది అయిపోయి కదా, ఇప్పుడు అది కుట్టాలి. దీని కిందకు వచ్చేసరికి బెల్ట్లు, ఈ బెల్ట్ వచ్చేసరికి చూడండి, ఈ పట్టీ ఉంది కదా, ఇది సన్నగా తీసుకుంటే సరిపోతుంది. ఒక పొర ఒక పొర మీద దీనికి బెల్ట్ అన్నమాట. సరిపోతే చిన్న ముక్క అతుక్కుంటే సరిపోతుంది, అంతే.